హాయ్ మా అందరికీ kannayya matalu స్వాగతం. ఈరోజు ఉదయం లెగవగానే ఒక పని పెట్టుకున్నాను అండి. ఏం పని పెట్టాను, అది ఏమిటి అన్నది మీకు చెప్తాను, పదండి చూపిస్తాను. బయట ఏమో ఎండ మండిపోతుంది, ఎండుమిరపకాయలు మరి ఈ టైంలో వేస్తేనే కదండి మన కారం వచ్చేది. అందుకని సాంబార్ కారం అయితే పట్టించాను, కానీ మామూలు కారానికి అయితే ఎండుమిరపకాయలు ఏగో తెప్పించాను. ఇంకా యాస్టీజ్గా మా పున్నం మొలుస్తుంది, ఏం చేస్తుంది, అదిగో తుమ్ముకుంటూ చీదుకుంటూ ఇగో ఎండబెట్టింది. ఇవి ఎండబెట్టి మామూలు కారం చేయిస్తాను. ఇగోండి ఇవి గోధుమలు తీసుకొచ్చాం ఒక 5 కేజీలు. వీటిని కూడా శుభ్రంగా కడిగి మరబట్టించాలి. అందుకని వీటిని ఈ ఎండుమిరపకాయలని రెండింటిని కలిపి మరబట్టించాలని ఉదయాన్నే ఒలుస్తున్నాను. ఎండుమిరపకాయలు ఉడిపి అంటే అబ్బో గట్టిగా ఉంటుంది, మేకుల్లా ఉంటుంది, తినలేము అనుకుంటాం కదా. వీటిని నైటే నానేస్తే చాలా రుచిగా వస్తుంది అనమాట అన్నం, మామూలు అన్నంలాగా మెత్తగా అనిపిస్తుంది. అంతలోకి బియ్యం తెప్పించాను, ముడి బియ్యం, పాలిష్ లేనివే, అసలు పూర్తిగా పాలిష్ లేవు, అచ్చంగా ముడి బియ్యం. ఏదో వెయిట్ లాస్ అవ్వాలని ఓ చిరు ప్రయత్నం, అందుకోసం దీంతో తినాలని, సారు కూడా బాగుంటుందని చెప్పి ఈ బియ్యం తెప్పించాను. వండేటప్పుడు ఇవి నైటే నానేస్తాను నేను. ఒకటికి 4.5 గ్లాస్ పోస్తానమాట. ఏ గ్లాస్ అంటే ఇదిగోండి ఈ గ్లాస్తో బియ్యం నైటే నానేసి 4.5 పోసి పక్కన కుక్కర్లో పెట్టేస్తా దాన్ని. ఉదయాన్నే వండేసాను, క్యారేజీలో కావాలి కదా. ఇదిగో చూడండి ఎంత బాగుందో, నీట్గా వస్తుంది, మెత్తగా కూడా ఉంటుంది. ముందు ఎండుమిరపకాయలు ఇట్లా ఎండలో పెట్టి రాళ్ళు పెట్టేసాయి శుభ్రంగా. ఇగో గోధుమలు చూసారా, కడిగి పోసా వాటికి, మళ్ళీ పైన దుమ్ము అది పడకుండా ఒక చున్నీ వేసేసి ఇట్లా చుట్టూరు వాటిని అలా పెట్టేసాం, గాలికి దుమ్ము ధూళి ఏం పడకుండా చుట్టూరు పోకుండా. మిరపకాయలు ఎండబెట్టాం కదండి డాబా మీద, ఒక్క పూటే ఎండిపోయినాయి అవి. ఇగోండి వాటిని మరబట్టిచ్చేసాను. గోధుమలు ఎండుమిరపకాయలు పేర్స్ కూడా ఉతికి ఆరేసామండి. వీటిలో ఉన్న దూదిని మనం తీసేసి కవర్లో పెట్టేసి గుర్తుగా ఏ బొమ్మది ఆ బొమ్మ ఫోటో తీసుకుంటే ప్రతి కవరు ఇది ఇట్లా. కొన్నిటికేమో అవకాశం లేదండి, అలాగే ఉతికేసాను. వీటన్నిటిని మనం చక్కగా వాషింగ్ మిషన్లో వేసేయచ్చు, ఏమీ డ్యామేజ్ రాదు, నీట్గా మురికిపోద్ది. ఇగో చూడండి, ఈరోజు చేసిన పని అంతా ఇదే అనమాట. ఎండుమిరపకాయలు, ఇదిగోండి కారం. ఇది మామూలు కారమే, సాంబార్ కారం కాదు, మామూలుగా ఏమి మామూలు నాటు కారం. ఇది గోధుమ పిండి. వీటిని ఏం చేస్తానంటే నాకు అవసరానికి తగ్గది తీసుకొని పక్కన పెట్టేసి ఇది ఇలా ప్యాకింగ్ చేసేస్తాను. అంటే ప్యాకింగ్ మిషన్ ఉందిలేండి ఇంట్లో. ఇది సాంబార్ కారం, ఈ ప్యాకెట్ ఇది ఇలా ప్యాకింగ్ చేస్తాను. ఇది పసుపు, పసుపు కూడా అట్లానే పట్టించేస్తాను. కొమ్ములు తీసుకొచ్చేసి పసుపు కొమ్ముల్ని మరపట్టించేసి నాకు వాడుకోవడానికి బయట పెట్టేసి మిగిలింది ఇలా ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. వీటిని కూడా అంతే, నాకు ఎంత కావాలో అంత తీసుకొని మిగిలింది ఇలా ప్యాకింగ్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసి వాటి మీద నేమ్ రాసుకుంటాను. చూడండి ఒకసారి ఫ్రిడ్జ్లో కూడా చూపిస్తాను ఎలా పెట్టాను. షార్ట్ వీడియోలో చెప్పాను కదండి ఫ్రిడ్జ్ మార్చామని. ఫ్రిడ్జ్ మార్చాక బాగా వీలుగా ఉందన్నమాట పెట్టుకోవడానికి. ఇదిగోండి ఇట్లా ప్యాకింగ్ చేసేసాను. ఇవన్నీ పచ్చళ్ళు, కారాలు, పసుపు, మనం వాడుకునే సరుకులు ఎంత కావాలో అంత బయట పెట్టుకునేదాన్ని మిగిలిన లోపల పెట్టేయడం. ఇట్లా ఏమో పొడులు, మసాలాలు, ఇట్లా పేర్లు కూడా రాసాం, చూపించాం కదా అట్లా ఆ రోజు. వీటి మీద అట్లా గుర్తు కోసం. డీప్ని మామూలుగా చేసేసుకున్నాను, డీప్ లేదు దీనికి, ఫ్రీజర్ని తీసేసాం, కింద కూడా అలా పెట్టేసాం.